Telangana ప్రభుత్వానికి తెలుగు సినీ పరిశ్రమకు మధ్య ఈ మధ్య గ్యాప్ వచ్చిన విషయం తెలిసిందే. Allu Arjun Pushpa 2 cinema benefit show సందర్భంగా తొక్కిసలాట చోటు చేసుకోవడం, అందులో ఓ మహిళ మృతి చెందడం, ఆమె కుమారుడు చావు బతుకుల్లో హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉండడంతో revanth reddy ప్రభుత్వం allu arjunను అరెస్టు చేసింది. allu arjun వల్లే తొక్కిసలాట జరిగిందని పోలీసులు కేసు పెట్టారు. దీనిపై ఇప్పుడు విచారణ కూడా జరుగుతోంది. allu arjunను అరెస్టు చేయడంపైన ఇంటా బయట అనేక విమర్శలు వచ్చాయి. అయితే చట్ట ప్రకారమే తాము వ్యవహరించాం తప్ప తమకు ప్రత్యేక కక్ష లేదన్నారు సీఎం revanth reddy. Allu Arjun వ్యవహారం చిలికి చిలికి గాలివానగా మారింది. దీంతో ఇకపై తెలంగాణలో బెనిఫిట్ షోలకు అనుమతి ఉండబోదని, అలాగే టికెట్ రేట్లను కూడా పెంచబోమంటూ అసెంబ్లీలో సీఎం revanth reddy ప్రకటించారు. సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఇకపై టికెట్ రేట్లు పెంచాలంటే తమ వద్దకు రావద్దని స్పష్టం చేశారు. తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం tollywood పెద్దలను కంగారు పెట్టింది. దీంతో tollywood ప్రముఖులందరితో కలిపి సీఎంతో సమావేశం ఏర్పాటు చేయించారు. ఇటీవలే ఎఫ్టీసీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన dilraju ఆ సమావేశంలో కూడా బెనిఫిట్ షోలు, టికెట్ రేట్ల పెంపు ఇకపై ఉండబోవంటూ సీఎం క్లారిటీ ఇచ్చేశారు. బెనిఫిట్ షోలు లేకపోవడం, టికెట్ రేట్లు పెంచబోమని చెప్పడం ముఖ్యంగా ఎఫ్టీసీ చైర్మన్ dilrajuకు పెద్ద తలకాయ నొప్పిగా మారింది.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.